రాజమహేంద్రవరం శివారు రిజర్వ్ ఫారెస్టులో సంచరిస్తున్న చిరుతపులి కదలికలపై ఆధారాలు లభ్యం కాలేదు. వర్షం కురుస్తుండటంతో పాదముద్రలు దొరకలేదు. చిరుత ఈ పరిసరాల్లోనే ఉందని, పట్టుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని అటవీ అధికారులు ప్రకటించారు. రాత్రి వేళల్లో ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు.
రాజమహేంద్రవరం శివారు అభయారణ్యం పరిధిలో సంచరిస్తున్న చిరుతపులి కదలికలపై ఎలాంటి ఆధారాలు లభించకపోవడం ఆందోళనకు గురిచేస్తోంది. శుక్రవారం రాత్రి నుంచి ఈ పరిసరాల్లో తిరుగుతున్న చిరుతను పట్టుకునేందుకు అటవీ అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. శనివారం ముప్పై ఆరు ట్రాప్ కెమెరాలు అమర్చిన అటవీ సిబ్బంది వాటిని యాభై వరకు పెంచారు. నాలుగు బోన్లను వివిధ ప్రాంతాల్లో అమర్చారు. ఆదివారమంతా వర్షం కురవడంతో చిరుత జాడ ట్రాప్ కెమెరాలో చిక్కలేదు. ఎక్కడా పాదముద్రల జాడ దొరకలేదు. ఆటోనగర్ గోడ వద్ద చిరుత కనిపించిందని స్థానికులు సమాచారం ఇవ్వడంతో అటవీ అధికారులు ఆ పరిసర ప్రాంతాన్ని పరిశీలించారు. అభయారణ్యంతో పాటు పరిసర ప్రాంతాల్లో జల్లడ పట్టారు. కానీ చిరుత జాడ తెలియలేదు. చిరుత సంచారంతో అభయారణ్యం చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాల వాసులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు.
మా ఇంటి దగ్గర కూడా అక్కడ పులి యొక్క పాదాలు పడడం జరిగింది. కుటుంబంతో కొద్దిగా భయం భయంగానే ఉంటున్నాం. దాని గురించి కూడా అధికారులు త్వరగా చర్యలు తీసుకుని దాన్ని పట్టుకుంటే మంచిదని మేము కోరుకుంటున్నాం.
రోజు స్కూల్ కి అది వెళ్ళడానికి కూడా బయటకు వచ్చి ఆడుకోవాలన్న పులి ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో అని చెప్పి చాలా అయితే భయం వేస్తుంది.
సో మాకైతే విజువల్స్ లో చూపిస్తున్న ఏరియా అయితే లిటరల్లీ మాదే అన్నమాట. సో భయంగా అయితే ఉందండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెకింగ్ అయితే జరుగుతుంది. అంటే ఈ రైన్ వల్ల ఇదిగా ఉన్నా సరే చెకింగ్ అయితే చేస్తున్నారు. మేము కూడా అన్ని క్లోజ్ చేసుకొని ఇంటిలోనే ఉంటున్న పరిస్థితి అన్నమాట.
మా త్రీ వైపు ఫారెస్ట్ ఓన్లీ ఒకే రూట్ ఉంటుంది. ఆ మూడు వైపుల నుంచి ఫారెస్ట్ ఎటువైపు నుంచి పులి అటాక్ అవుతుంది అనేది కూడా చాలా మేము భయంగానే నివసిస్తున్నాం. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగానే తిరుగుతున్నారు, రిగ్గింగ్ అన్ని చేస్తున్నారు, చూస్తున్నారు అన్ని. వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు, మరి అది దొరకాలి.
చిరుత సంచారంపై రాజమహేంద్రవరం శివారు ప్రాంతాలైన రాజానగరం మండల పరిధిలోని housing board, Srirampuram, Swaroop Nagar, Rupanagar, Padmavathi Nagar, Fatimanagar, Diwan Cheruvu ప్రాంతాల్లో గోడపత్రికలు పంపిణీ చేస్తున్నారు. నాలుగేళ్ల వయసున్న మగ చిరుతగా అధికారులు గుర్తించారు. అభయారణ్యం ప్రాంతంలో పందులు, జనావాసాల వద్ద కుక్కలు అధికంగా ఉన్నాయని, చిరుతకు ఆహారం సమృద్ధిగా దొరుకుతోందని గుర్తించినట్టు తూర్పుగోదావరి జిల్లా అటవీ అధికారిని భరణి తెలిపారు. చిరుత జాడ కోసం తీవ్రంగా గాలిస్తున్నామని చెప్పారు. వర్షం కురవడంతో అది బయటకు వచ్చి ఉండదని, కానీ ఈ ప్రాంతంలోనే తిరుగుతోందని జనం జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో వస్తున్న అసత్య ప్రచారాలు, వదంతులు నమ్మవద్దని తెలిపారు.
మన వాట్సాప్ గ్రూప్ రాజమహేంద్రవరం చాలా దీంట్లో ఫేక్ మెసేజెస్ అనేది స్ప్రెడ్ అవుతుంది లెపర్డ్ గురించి. ఆ, ఏదో ఒక ఇంజురీ అయిన ఒక పర్సన్ ఫోటో పెట్టుకుని దానికి ఇర్రిలవెంట్ మెసేజ్, సంబంధం లేకుండా మెసేజ్ అనేది కింద లెపర్డ్ కనెక్ట్ చేసి పెడుతున్నారు. It's a complete fake news. Public దీన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. Forest department staff along with police department support కూడా పెట్రోలింగ్ లో చాలా చోట్ల ఉన్నారు రెసిడెన్షియల్ ఏరియాస్ లో. సో ఎవరు భయపడకండి ఫేక్ మెసేజెస్ చూసి. మీన్ వైల్ ఫేక్ మెసేజెస్ ఎవరు సర్క్యులేట్ చేస్తున్నారో వాళ్ళ పైన ఖచ్చితంగా యాక్షన్ అనేది తీస్తాము. ఇది law and order issue create చేస్తుంది fake messages. Hence do not circulate fake messages. మీకు వస్తే కూడా మళ్ళీ దాన్ని మీరు ఫార్వర్డ్ చేయకండి. That will create more panic among the public అండి.
చిరుతను బంధించేందుకు సుశిక్షితులైన అటవీ సిబ్బందిని రంగంలోకి దించారు. అటవీ అధికారులు చిరుతను పట్టుకుంటారా లేదంటే వచ్చిన దారిలోనే తిరిగి వెళ్తుందా అన్నది ఉత్కంఠంగా మారింది.